కూచిపూడి డాన్స్ స్టూడెంట్స్కు ఇరవై వేల ఆర్థిక సహాయము బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్ భావండ్ల మధు, కుంభం బాలస్వామి గౌడ్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పదిహేను మంది అమ్మాయిలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి యాదగిరిగుట్టలో జాతీయ స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నందున జేఎస్ డ్యాన్స్ అకాడమీలో శిక్షణ పొందిన చిన్నారులకు చేయూతని అందించిన ప్రముఖులు. వీరు ఉచితంగా డ్యాన్స్ నేర్చుకోవడంతో పాటు అద్భుతమైన ప్రదర్శన కూచిపూడి నృత్యం చేస్తున్న సందర్భంగా వీరికి మంచి సాధన ఇచ్చి వారికి మెరుగుపరిచిన కొరియోగ్రాఫర్ శేఖర్ ఆధ్వర్యంలో సెలెక్ట్ అయిన డ్యాన్స్ స్టూడెంట్స్ మాట్లాడే పెదాల కన్నా సాయం చేసే గుణం గొప్పది. గొప్ప సంకల్పంతో కల్వకుర్తి పట్టణానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ కౌన్సిలర్ భావండ్ల మధు, కుంభం బాలస్వామి గౌడ్ ఆదివారం నాడు జాతీయ స్థాయి కూచిపూడి డ్యాన్స్కు సెలెక్ట్ అయిన విద్యార్థినులకు తమ వంతు ఆర్థిక సాయం అందించారు.
వీడియో రన్ అవుతుందన్న. థర్టీ సెకండ్సా వీడియో?
ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వస్తారు ఇదే కలర్ కలర్ వస్తారు.
Thirty twenty six thirty బరాబర్ ఉండాలన్నా.
ఓకే రైట్. థర్టీ ఉంటే ఏంటంటే మన ఛానల్ తీసుకుంటుంది అనమాట.